అమ్మా నమస్కారం అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మా, బ్రాహ్మీ ముహూర్తంలో లేచి లేవడమే ఒక చాలా అదృష్టానికి సంకేతం. ఒకవేళ నీకు నాలుగు నుంచి ఆరు మధ్యలో మేలుకో వస్తుందంటేనే ఇంట్లో అదృష్టం రాబోతుంది అని చాలామంది అంటారు. అంత పవిత్రమైన బ్రాహ్మీ ముహూర్తంలో లేచినప్పుడు ఏం చెయ్యాలి? ఎలాంటి పనులు చేస్తే మన ఇల్లు సౌఖ్యంగా ఉంటుంది, అన్ని రకాలుగా బాగుంటుంది? అసలు బ్రాహ్మీ ముహూర్తం ఏ సమయం?
బ్రాహ్మీ ముహూర్తం అంటే బ్రహ్మగారు సృష్టి చేయడానికి మొదలుపెట్టిన సమయం, అంటే ప్రారంభం.
ఓకే.
మన రోజుకు కూడా దానికి దరిదాపుల్లో ఆ సమయాన్ని మొదలు పెట్టుకుంటే బ్రహ్మ సృష్టి ఎంత బాగా జరుగుతుందో మన రోజు కూడా అంత బాగా జరుగుతుంది కదా.
అంతే.
అందుకని ఆ సమయంలో లేవడం మంచిదంటారు. సూర్యోదయానికన్నా గంటన్నర ముందు ఉండేటటువంటి కాలం బ్రాహ్మీ ముహూర్తం. ఇంకా అంతకన్నా ముందు కూడా అవ్వచ్చు. ఆ సమయం దానికి ముందు దానికి ముందు ఒక గంటన్నర కాలం అనమాట. అంటే ఆరింటికి సూర్యోదయం అవుతుందని యావరేజ్గా కనుక వేసుకున్నట్టయితే నాలుగున్నర ప్రాంతం, దానికన్నా ముందున్న కాలం అంతా బ్రాహ్మీ ముహూర్తం. ఆ సమయంలో సహజంగా మెడుకు వస్తుంది అందరికీ కూడా. పక్షులు అవన్నీ లేచి వాటి పనిలో మొదలు పెట్టుకుంటాయి. ఇళ్లల్లో ఆవులు ఉంటే ఆ పాటికి అంబా అంబా అని అరుస్తూనే ఉంటాయి.
అవును.
పక్షులు కిలకిలరావాలు చేస్తాయి. ఇంట్లో జంతువులు ఉంటే కూడా మన ప్రాణం తీసేస్తూ ఉంటాయి పెంపుడు జంతువులు. పసిపిల్లలు ఉంటే లేస్తారు. అంటే సహజంగా జీవులందరికీ మెలకు వచ్చే సమయం. ఆ సమయంలో మెలకు వస్తుంది, మనకు కూడా వస్తుంది, రాకపోదు. కాకపోతే మనం బద్దకించి మళ్ళీ పడుకుంటాం. ఆ ఇటు నుంచి అటు తిరిగి అటు నుంచి ఇటు తిరిగి పడుకుంటాం కానీ లేవకుండా ఉండదు. ఆ సమయంలో కనుక లేస్తే అన్ని పనులు సవ్యంగా సాగుతాయి అంటారు. లేవాల్సిన సమయానికి లేస్తే, ఏ సమయానికి చేయాల్సిన పనులు ఆ సమయానికి చేస్తే. ఆ సమయం ఎందుకు అంత బాగుంటుంది అంటే ప్రశాంతంగా ఉంటుంది. అప్పటికి రణగుణధ్వని మొదలవదు.
అవును.
ఏ రకమైనటువంటి అల్లర్లు, ఆగాలు, హంగామాలు ఏమీ ఉండవు. వాతావరణం అంతా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా అప్పటికి పక్షులు కూడా లేచి కిలకిలరావాలు చేయడం మొదలుపెట్ట మొదలు పెడతాయి, లేనివి లేవు. ఎందుకంటే అవి కూడా నాలుగున్నర పావుదొక్క ఐదో ప్రాంతంలోనే లేస్తాయి గనక మనం అంతకన్నా ముందు గనక అయినట్టయితే పక్షులు కూడా లేవవు గనక చాలా ప్రశాంతంగా ఉంటుంది. మంచి వైబ్రేషన్స్ ఉంటాయి. దేవతలు సంచరించేటటువంటి కాలం. వాళ్ళు ప్రశాంతంగా ఉంటే తప్ప రారు కదా. అటువంటి వాళ్ళు సంచరించేటటువంటి కాలంలో మనం మేలుకుని ఉన్నామంటే వాళ్ళ నుండి వచ్చేటటువంటి తరంగాలు మన దగ్గరికి చేరేటటువంటి అవకాశం ఉంది. కనుక ఏ మంచి పని చేయాలన్నా ఆ సమయంలో మొదలు పెట్టుకోవాలని చెప్తారు.
ఏదో ఓకే.
అంతెందుకండి, ఈ బ్రాహ్మీ ముహూర్తం మొదలైనటువంటి ఆలోచనలు లేనటువంటి వాళ్ళు కూడా చాలామంది వాళ్ళు ప్రశాంతంగా పని చేసుకోవాలంటే తెల్లారుజామున మూడున్నర నాలుగున్నర మధ్య చేస్తామని చెప్పిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు చాలామంది సీఈఓలు సరైన నిర్ణయాలు ఆ సమయంలోనే తీసుకుంటామంటారు. మిగిలిన సమయంలోనేమో ఇతరుల భావాలు మన మీద వచ్చి పడే అవకాశం ఉంది. ఆ సమయంలో ఎవరు మేలుకుని ఉండరు కనుక ఇతరుల ఆలోచన తరంగాలు వచ్చి మన ఆలోచన తరంగాలని ఇబ్బంది పెట్టవు. కనుక స్వచ్ఛంగా నేరుగా ఏ ర ఏ రకమైనటువంటి పొల్యూషను లేకుండా అంతరిక్షం నుంచి వచ్చేటటువంటి సంకేతాలను గ్రహించడానికి తగినటువంటి సమయం. కనుక ఏదన్నా మంచి పని మొదలు పెట్టాలి అనుకున్నట్టయితే ఏదన్నా ఆలోచించి చేయాల్సిన పని రాయటం కానీ, ప్రత్యేకంగా చదవటం కానీ, అర్థం చేసుకునే ప్రయత్నం కానీ చే చేయాలంటే ఆ సమయం చాలా బాగుంటుంది అని పెద్దలు చెప్పింది. పెద్దలు చెప్పడం కాదు, చాలామందికి అనుభవంలోకి ఉంది.
అవునమ్మా.
మా చిన్నతనంలో ఓ సబ్జెక్ట్ రాదన్న వాళ్ళందరినీ తెల్లారుజామున ఇంట్లో వాళ్ళు నాలుగింటికి లేపి కూర్చోబెట్టి చల్లని నీళ్లు మొహాన చల్లి చదువుకోండి అని కూర్చోబెట్టేవారు.
చాలా. హ్మ్. హ్మ్.
చూసేవాళ్ళం మేము. అందుకని అన్నీ ముందరే చదువుకుని వచ్చని చెప్పేదాన్ని, ఎక్కడ తెల్లారుజామున లేపుతారు అని భయం. అందుకని అచ్చా ఆ సమయంలో చదివితే గుర్తు కూడా ఉంటుంది.
ఓకే. ఆ సమయంలో ఆ సమయం ఓకే. అంటే చాలా మంది ఏమంటారంటే ఆ సమయంలో మంత్రజపం చేస్తే బావుంటుందని. ఏ మంత్రం చే
ఏదైనా ఇప్పుడు చిన్నపిల్లల గురించి నేను చెప్తా, ఏది చేసినా బాగుంటుంది కనుక మంత్రజపం చేస్తే పగటిపూట చేస్తే ఒక ఫలితం ఉండేటటువంటిది, అప్పుడు చేస్తే పది రెట్ల, పాతిక రెట్ల, వంద రెట్ల ఫలితం ఉంటుంది.
హ్మ్. ఆ!
పైగా మంత్రం మీద కానీ ధ్యానం మీద కానీ మనస్సు లగ్నం అవడానికి అవకాశం ఎక్కువ ఉంది, లగ్నం అవడానికి వీలుంది కదా.
అవును.
అందుకని అది చాలా అనుకూలమైనటువంటి సమయం. అయితే చాలామంది అనేటటువంటి మాట ఏమిటంటే, ఈ రోజుల్లో మాకెక్కడ కుదురుతుందండి అంటారు. ఎక్కడ కుదురుతుందండి ఏమిటి, ఇక్కడే కుదురుతుంది, ఎక్కడో ఎందుకు?
<chuckles> అంటే వీళ్ళు పడుకునేసరికి రాత్రి పదకొండు, పన్నెండు
అదే కదా, ఎవరు పదకొండు దాకా మేలుకుండమన్నారు? మీకు నాలుగింటికి లేవాలని ఉంటే పెందరాడే పడుకోవచ్చు కదా.
వచ్చాయి కదా! ఈ ఫోన్‌లు ఇవి వచ్చాయి కదా! ఇంగ.
ఫోన్లు కదా, అవి ఎన్ని రకాల హాని కలిగిస్తున్నాయో ఆలోచించండి.
హ్మ్.
వాటిని పక్కకు పెడితే సరిపోతుందిగా. లేదు నాకు పని ఏదో ఇంటర్నేషనల్ కాల్స్ ఉంటాయి పది, పదిన్నర, పదకొండు దాకా అని అనుకున్నారనుకోండి, అవి లేని సమయంలో పగటిపూట ఒక అరగంట విశ్రాంతి తీసుకోండి,
హ్మ్. ఓకే. కానీ ఈ సమయంలో లేవడం
లేస్తే చాలా బాగుంటుంది. మీరు గనక ఒకవేళ పాలసీ మేకర్ అయ్యి ఉంటే ఒక సంస్థలో, ఆ సమయంలో తీసుకునే నిర్ణయాలు చాలా బాగుంటాయి.
ఓకే.
మీరు ఆధ్యాత్మిక సాధకులైతే అప్పుడు చేస్తే జపం ఎక్కువ ఫలితం ఉంటుంది. మీరు మంచి ర రచయితలైతే అప్పుడు కూర్చొని రాసింది మిగిలినప్పుడు రాసిన దానికన్నా విలువగా ఉంటుంది.
హుహు.
మీరు మంచి చిత్రకారులైతే అప్పుడు వేసిన బొమ్మలు ఆధ్యాత్మిక శోభతో విలసిల్లుతాయి. మీరు కానీ మంచి గాయకులైతే అప్పుడు చేసినటువంటి సాధన దివ్యంగా ఉంటుంది.
నైస్. అంటే నాకు తెలిసిన కొంతమంది అంటారు ఆహ్, కాకి కాలజ్ఞాని అంటారు. అది కూడా నాలుగు ఆ సమయంలో బ్రాహ్మీ ముహూర్తం లేసి స్నానం చేస్తారంట. అందుకే అది ఆరోగ్యంగా కాకులకి ఎలాంటి రోగాలు రావు. కారణం అదే అంటారు. అది అందులో నిజం ఉందంటారు.
అది స్నానం చేస్తుందో లేదో తెలియదు కానీ అప్పుడు లేస్తుంది, అది తప్పనిసరిగా లేస్తుంది.
ఓకే.
అది లేస్తుంది కనుక పక్షులన్నీ ఆరోగ్యం ఆరోగ్యంగా ఉంటాయి, ఏవి రోగంతో చచ్చిపోవు. మనుషులు కొడితే చచ్చిపోవడమే తప్ప పక్షులు జంతువులు ఒకదాన్నొకటి చంపుకుంటే చచ్చిపోవడం తప్ప రోగాలు రావు వాటికి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అవన్నీ ఉదయం ఎప్పుడు లేవాలో అప్పుడు లేస్తున్నాయి, ఎప్పుడు పడుకోవాలో అప్పుడు పడుకుంటున్నాయి.
చేస్తారు. హ్మ్.
అలాగే ఏం తినాలో అదే తింటాయి, ఎంత తినాలో అంతే తింటాయి. మనలాగా కక్కుర్తిపడి కడుపు నిండా తిన్నాక కూడా అవతల వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో తినకపోతే అని మొహమాటానికి తినకూడనివి తాగకూడనివి పొట్టలో వేయవు అవి.
<chuckles> ఇంకో
కదా, మొహమాట పడో, రికమెండేషన్స్కు లొంగో, అంతే కదా.
నిజమండి. అవునవును. అవునవును.
అంచేత ఆరోగ్యంగా ఉంటాయి.
నైస్ అమ్మ.
ఆరోగ్యంగా ఉండాలంటే పాటిస్తే చాలు.
నైస్. చాలా మంచి విశ్లేషణ. బ్రాహ్మీ ముహూర్తంలో చేయాల్సింది అసలు బ్రాహ్మీ ముహూర్త సమయం అంటే కొంతమంది ఎన్నో రీతిగా చెప్తున్నారు. చాలా చక్కగా చెప్పారమ్మా.
కరెక్ట్గా గడియారం గురించి చెప్పలేమండి, సూర్యోదయానికి ముందు గంటన్నర ముందు దరిదాపుల్లో అటు ఇటుగా అని చెప్పండి అంతే.
నైస్. మంచి విశ్లేషణ తల్లి. నమస్కారం.